ముస్లిం సమాజానికి సంబంధించిన అజాన్ 365 రోజుల్లో 1825 సార్లు లౌడ్ స్పీకర్ పై మోగుతుందంట. కానీ మన హిందూ సమాజానికి సంబంధించి ఏదైతే పూజలు, యాగాలు, పురస్కారాలు, వ్రతాలు, ఊరేగింపులు అన్నీ సంవత్సర కాలం 365 రోజుల్లో కేవలం 51 సార్లేనంట. ఈ విశ్లేషణ చేసింది ఎవరు? ఎంత గొప్ప మనిషి, అసలు మ్యాథ్స్, సైన్స్ మొత్తం కుమ్మేశారనుకుంటున్నారా? అవునండి బాబు, సామాజిక మాధ్యమాల్లో యూట్యూబ్ ఛానల్ ఏదైతే వైస్ అని పేరు పెట్టుకున్న మహిళా యాంకర్ అమ్మ ఉన్నారో వారు చేసిన విశ్లేషణ ఇది. ఏదైతే పెద్దలు చెప్తారు చూసారా, నిజం చెప్పులు వేసుకుని బయటకు వచ్చే లోపు అబద్ధం ప్రపంచం మొత్తం చుట్టేస్తుందంట. అలానే ఉంది నిర్వాకం మన ఈ యాంకరమ్మ గారిది. వీరికి మత విద్వేషం ఉందో లేదా ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీల మీద, సిక్కుల మీద ఉసిగొల్పాలి మెజారిటీలను అనుకుంటున్నారో తెలియదు. కానీ ఎంత కుట్రపూరితంగా, ఎంత విద్వేషంగా వారు ఏదైతే ముస్లింలకు, క్రిస్టియన్లకు, అసలు సిక్కులకు సంబంధమే లేదు. ఈ గణేష్ ఉత్సవాలకు సంబంధించి కేసు వేసింది తెలంగాణ హైకోర్టులో ప్రభావతి అనే 80 సంవత్సరాల మహిళ. మరియు ఇప్పుడు వీరు ఏదైతే విశ్లేషణ చేశారో మన మహిళా యాంకర్, ఇదంతా ప్రొద్దుటూరుకి సంబంధించి డిఎస్పీ భావన గారు మాట్లాడిన దానిపై అంట. ఈ రెండు సందర్భాలలో కూడా మన హిందూ సమాజానికి సంబంధించిన ఏదైతే ఒక అధికారి మరియు ఒక సామాన్య మహిళ కేసు కంప్లైంట్ వేస్తే అందులో ముస్లిం సమాజానికి ఏంటండి ప్రమేయం? అందులో క్రైస్తవులు, సిక్కులు ఏం చేయాలండి? అయితే ఒక్కసారి ఈ యాంకరమ్మ గారు మాట్లాడిన విశ్లేషణ మనం చూద్దాం.
మన ముస్లిం సోదరులు మినిమం రోజుకు ఒక 5 సార్లు నమాజ్ చేస్తారు. 5 సార్లు ఇంటూ 365 డేస్ వేసుకుంటే 1825 టైమ్స్ లౌడ్ స్పీకర్ పెడతారు వాళ్ళు. నెక్స్ట్ హిందూస్కి వస్తే హిందూస్ వినాయక చవితి నవరాత్రులను 9 రోజులు, తర్వాత అమ్మవారి నవరాత్రులను 9 రోజులు, రోజుకి 2 సార్లు అనుకోర్రి, పొద్దున ఒకసారి పూజ, సాయంత్రం ఒకసారి పూజ, రోజుకి 2 సార్లు వేసుకున్నా కూడా 36 సార్లు సంవత్సరం అంతా ఒక 15 పండుగలు వేసుకోండి స్పీకర్లు పెట్టేవి 51 టైమ్స్. సో సంవత్సరం పొడవున కలిపి ముస్లిమ్స్ ఏమో 1825 టైమ్స్ స్పీకర్ పెట్టుకుంటే, హిందూస్ ఏమో అప్రాక్సిమేట్లీ 51 టైమ్స్ స్పీకర్ పెట్టుకుంటున్నారు.
ఇంత పచ్చి అబద్ధం ఎక్కడైనా ఉంటుందా అండి? ఒక్కసారి మీరు గమనించండి, పెద్దలు ఊరికే చెప్పరు, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలంట. ముస్లింలకు సంబంధించి 365 రోజులు 5 పూట్ల అజాన్ అని చెప్పి లెక్కగట్టిన మన యాంకరమ్మ గారు మన హిందూ సమాజానికి సంబంధించి కేవలం రెండే నవరాత్రులంట. అసలు మీరు గమనిస్తే హనుమాన్ జయంతి కానివ్వండి, కృష్ణాష్టమి కానివ్వండి, రామనవమి కానివ్వండి, అసలు ఎన్ని పండుగలు ఉన్నాయి అని నేను కూడా ఒకసారి చెక్ చేస్తే 15 పండుగలు అంటున్నారేంటి యాంకరమ్మ అంటే 56 పండుగలు అఫీషియల్ గా పైగా ఉన్నాయి. అంటే మీరు గమనిస్తే ప్రతిరోజు ఏదైతే లౌడ్ స్పీకర్ మీద పూజలు, యాగాలు జరగకుండా ఉంటాయా? చిన్నప్పటి నుంచి మేము చూస్తుంది ఏదైతే సుప్రభాతంతోనే తెల్లారుతుంది. పొద్దున్నే ఏదైతే అజాన్ పై కంప్లైంట్ చేస్తున్న వారు సుప్రభాతం కూడా మోగుతుంది, అది కూడా మందిరాల మైక్ నుంచే, లౌడ్ స్పీకర్ నుంచే వస్తుంది. మీరు ఇంత విషం చిమ్మాలనుకుంటే మీరు ఎలా అనుకున్నారండి? అడ్వకేట్ సాదిక్ షేక్ లాంటి వాళ్ళు కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా సమాజ సేవ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇటువంటి పసిగట్టేస్తారు, వాస్తవాలను నిజాలను ప్రజల్లో చెప్పేస్తారని చెప్పి కొంచెమైనా గ్రహించాలి కదా. అరే మీరు ఏంటండి 15 పండగలంట, 9 ఇంటూ 9 మహా అయితే పొద్దున సాయంత్రం ఏదైతే 2 సార్లేనంట, లెక్కేసుకుంటే 36 ఇంటూ 15 పండగలు 51 సార్లేనంట.
మీరు గమనిస్తే అజాన్ అనేది ఏదైతే 5 పూటలు రోజు నడుస్తుందో అది మైక్ ప్రకారం డెసిబల్స్ ఏదైతే నాయిస్ పొల్యూషన్ 2000 యాక్ట్ ఉందో దాని ప్రకారమే చేయాలని చెప్తే అలానే సాగుతుంది. ఎక్కడెక్కడైతే పెద్దగా శబ్దాలు ఉన్నాయని కంప్లైంట్ చేస్తున్నారో దాన్ని తగ్గించడం, ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంటే ఆ మైక్ డైరెక్షన్ మార్చడం కూడా జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా చోట్ల ఆన్లైన్ మరియు టెక్నాలజీ యాప్లను కూడా వాడుతున్నారు అజాన్కి సంబంధించి. ఎందుకండి ఇంత విద్వేషం? ఎందుకండి ఇలా నిజాలను దాచి మీరు వాస్తవాలను దాచేసి విద్వేషాలు రెచ్చగొడతారు? నేను జర్నలిజం అంటే మరియు యూట్యూబ్ ఛానల్ నాది కూడా ఉంది, మీరు రండి, ఛాలెంజ్ చేస్తున్నాను నేను మీకు. మీరు ఏదైతే 1825 సార్లు లౌడ్ స్పీకర్ వాడడం మరియు మన హిందూ సమాజానికి సంబంధించి మొత్తం లెక్కలు తగ్గించేసి ఉసిగొల్పారో మీరు గమనిస్తే మీ దగ్గరే కదా సిబిఐ, ఈడీ, సిట్ అన్ని విచారణ సంస్థలు 2014 నుంచి ఉన్నాయి. ఒకసారి మీరు చూడరాదండి. మరి ఎందుకు మీరు ఈ విధంగా అసలు ముస్లింలకు సంబంధమే లేని ఈ గణేష్ మహోత్సవాల్లో ముస్లింలను లాగుతారు, క్రైస్తవులను లాగుతారు, సిక్కులను లాగుతారు? మీకు నేను చాలా స్పష్టంగా ఈ విషం విద్వేషం విరజిమ్ముతున్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పే ఈ వీడియో విశ్లేషణ మీ ముందుకు తేవడం జరిగింది. వారు చెప్పిన రెండు విషయాలు కూడా, ఒకటేమో ముస్లింల దగ్గరకు వచ్చేసరికి 1825 పెద్ద ఫిగర్ పెట్టుకున్నారు, వారి దగ్గరకు వచ్చేసరికి మన హిందూ సమాజానికి సంబంధించిన పండగలను తగ్గించేశారు. మరియు లాజికల్ గా ఆలోచిస్తే ముస్లింల అజాన్ అనేది కేవలం 2 నుంచి 3 నిమిషాలు మాత్రమే ఉంటుంది. అదే మన హిందూ సమాజానికి సంబంధించిన ఏదైతే నవరాత్రులనండి, మరియు యాగాలు, పూజలు, హోమాలు అనండి, లేదా ప్రతిరోజు జరిగే పూజలు వివిధ రకాల మందిరాల నుంచి చూసుకోండి, అవి ఎంతో గంటల తరబడి సాగుతా ఉంటాయి. దానికి దీనికి 1825 సార్లు అని లెక్కేసి దాన్ని లెక్కేసుకుంటే 18,000కు పైగా పోతుంది ఆ లెక్క. కానీ ఆ లెక్క ఎవరు చెప్పాలి? ఇప్పుడు ఏదో ట్రెండ్ అయిపోయారు మన యాంకర్ అమ్మగారు, ఆ వైస్ టీవీ అని చెప్పి, వైస్ అంటే తెలివి, కానీ వీరికున్న అతికి తెలివి మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి మామూలుగా లేదు. వారి వీడియోలు చాలా హైలైట్ గా ఉంటాయి. వారి టార్గెట్ అనేది మైనారిటీ సమాజం మాత్రమే. ఎవరైతే వారేదో హిందూ సమాజం కోసం అనుకుంటున్నారో కాదండోయ్, ఇదంతా కాసుల కోసం, లైకులు, వ్యూల కోసం కక్కుర్తి పడుతూ తమ జీవన విధానంలో లావిష్ లైఫ్ స్టైల్ బ్యూటిఫుల్ గా ఉండి జీవితం కలర్ఫుల్ గా గడపాలని చెప్పుకునే కుట్రల్లో భాగమే ఇది. మీరు గమనిస్తే యాంకర్ అమ్మ గారి వీడియో ఎక్కడెక్కడ వైరల్ అవుతుందో ఈ అడ్వకేట్ సాదిక్ షేక్ వీడియోని మీరు ఆధారాలతో సహా వారి ముందు పెట్టండి. ఎందుకంటే ఇంత కుట్ర, ఇంత కపటం, ఇంత విద్వేషం రెచ్చగొట్టడం అనేది నేను ఎక్కడా చూడలేదు. మీరు చూస్తే కామెంట్స్లలో వచ్చే వాళ్ళు ఎవరికైనా అయ్యా ఇదేం లెక్కయ్యా, చాలా తప్పయ్యా, ఈ లెక్క సరిగా లేదయ్యా, మన హిందూ ధర్మం సనాతన ధర్మం అయ్యా, ప్రతిరోజు పూజలు యాగాలు జరుగుతాయ్యా, అన్ని గుడులు గోపురాలు ఒక్కొక్క ఏరియాలో చూసుకుంటే మసీద్ల కంటే మన గుళ్ళు గోపురాల లెక్కలే ఎక్కువ. ఇస్తే ఈ లెక్కలు ఏదైతే 1825 సార్లు మరియు 51 సార్లు సంవత్సరానికి హిందూ ముస్లిం విభజించి ఏదైతే యాంకరమ్మ గారు విశ్లేషణ చేశారో దానిలో చాలా స్పష్టంగా చాలా మంది చెప్పారు. చూడండి అమ్మ, మసీద్లు వాడకు గల్లీకు ఒకటి లేదా రెండు ఉంటే ఏదైతే గణేష్ ఉత్సవాలప్పుడు ఒక్కొక్క వీధిలో ఆ 10 అడుగులకు ఒకటి, 100 అడుగులకు ఒకటి, ఇలా ఒక్కొక్క గల్లీకే కనీసం 10-15 వినాయకులు ఉంటారు. ఆ 10-15 వినాయకులు కూడా అన్ని లౌడ్ స్పీకర్లు వాడతారు. నా హిందూ సమాజం పండుగలని నేను గౌరవిస్తాను. వారు ఎన్ని మైకులు పెట్టుకుంటున్నారు, ఎన్ని విగ్రహాలు పెట్టుకుంటున్నారు, అది వారి వ్యక్తిగత స్వేచ్ఛ, రాజ్యాంగం కలిగిన హక్కు ప్రకారం చేస్తారు.
కానీ ఏదైతే ప్రభావతి అనే మహిళ పిటిషన్ వేయడం జరిగిందో, ఆ పిటిషన్ లోనే నాలుగు అంశాలు చాలా స్పష్టంగా హైకోర్టు చెప్పడం జరిగింది. ఒకటేమో సౌండ్ పొల్యూషన్, రెండోదేమో ట్రాఫిక్ జామ్స్, మూడోదేమో వాటర్ పొల్యూషన్, నాలుగోదేమో అడ్డంకులు సృష్టించరాదు, రహదారులకు అడ్డంగా వేసి ట్రాఫిక్ ఇష్యూస్ కూడా, ఏదైతే పాదచారులు కానివ్వండి, వాహనదారులు కానివ్వండి, ఇబ్బంది కలిగించొద్దు అని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. ఆ పిటిషన్ వేసింది ముస్లింలు కాదు, క్రైస్తవులు కాదు, అసలు సిక్కులైతే అసలే కాదు. ఎందుకమ్మా ఇంత విషం విద్వేషం విరజిమ్మడం? అసలు ముస్లింలను కంపేర్ చేసి ఎందుకు చూపిస్తారు? డిఎస్పీ గారు కూడా చాలా క్లియర్ గా మత సామరస్యానికి సంబంధించి పీస్ మీటింగ్స్ అనేవి ఏర్పాటు చేస్తా ఉంటారు. ఆ పీస్ మీటింగ్స్ లో భాగంగా అందరూ ఉంటారు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు. అలా చేసిన